మనకు black tea, green tea, lemon tea గురించి తెలుసు. కానీ వైట్ టీ గురించి ఎప్పుడైనా విన్నారా? ప్రస్తుతం ఇండియాలో పాపులర్ అవుతున్న ఈ టీ చాలా అరుదుగా దొరుకుతుంది. అంతేకాదు, ఈ టీతో బోలెడు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కమీలియా సినెన్సిస్ అనే మొక్క ఆకుల పువ్వులతో చేసే టీని వైట్ టీ అంటారు. ఈ టీ ఇప్పుడిప్పుడే ఇండియాలో పాపులర్ అవుతోంది. ప్రస్తుతం వెస్ట్ బెంగాల్లోని డార్జిలింగ్, అస్సాం ప్రాంతాలలో ఈ టీ మొక్కలను సాగు చేస్తున్నారు. ఈ మొక్కల పువ్వులు తెలుపు రంగులో ఉంటాయి. అందుకే దీంతో చేసిన టీ తెలుపు రంగు లేదా లేత గోధుమ రంగులో ఉంటుంది. ఇది రుచికి తియ్యగా, వగరుగా ఉంటుంది. ఈ టీని లేత ఆకులు, పువ్వుల మొగ్గల నుంచి తయారు చేస్తారు. ఈ టీలో వివిధ టానిన్లు, ఫ్లోరైడ్లు, ఫ్లేవనాయిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో నికోటిన్, కెఫిన్ వంటివి ఉండవు. అందుకే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వైట్ టీతో బోలెడు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ముఖ్యంగా డయాబెటీస్ను తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ టీలోని న్యాచురల్ కాంపౌండ్లు రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తాయి. అలాగే ఇది శరీరంలోని ఇన్ఫ్లమేషన్, వాపును తగ్గిస్తుంది. ఇలాంటి అనారోగ్యం బారిన పడినా త్వరగా కోలుకునేందుకు హెల్ప్ చేస్తుంది. ఇందులోని పాలిఫెనాల్స్ కణాల ఆరోగ్యానికి, వాపును తగ్గించడంలో సహాయపడతాయి. ఇకపోతే వైట్ టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. చర్మంపై ఉండే ముడతలు, మచ్చలు తొలగిపోయేలా చేస్తాయి. అలానే బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ టీ మేలు చేస్తుంది. ఇది శరీరంలో కొవ్వు వేగంగా కరిగేలా హెల్ప్ చేస్తుంది. White tea bags, dried flowers ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. మరిగే నీటిలో టీ ఆకులు, మొగ్గలను వేసి నాలుగు నిమిషాల పాటు మరిగిస్తే వైట్ టీ రెడీ. రుచి కోసం తేనె, యాలకులు, మిరియాలు వంటివి కలుపుకోవచ్చు.